దేవుడు నో చెప్పిన విషయాలలో చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి కదా? దేవుడు నో చెప్పిన విషయాలలో ఆ విషయాల గురించి ఆలోచించకుండా, ఆ విషయాలు చెయ్యకుండా, ఆ విషయాల గురించి ఆలోచించకుండా, వాటి మీద మనసు లేకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? పరిశుద్ధాత్మను మోసం చేయకూడదు, దేవునితో అబద్ధం ఆడకూడదు, ఆత్మను శోధించకూడదు. ఇది అనన్య సఫీరా గురించి నేర్చుకున్నాం కదా. ఇందాక మనం నేర్చుకున్నట్లయితే దావీదు నుంచి ఏంటి, ఆయన మాట సత్యమని నమ్మాలి. రెండో ఒకటిలో బి చూసినట్లయితే నువ్వేంటో దేవుడికి తెలుసు, నో చెప్తున్నారా నువ్వు కూడా నో చెప్పాలి. దేవుడి మాట సత్యమని నమ్మాలి, నువ్వేంటో దేవుడికి తెలుసు. అలాగే నో చెప్పినప్పుడు నువ్వు కూడా నో చెప్తే నీ తర్వాతి సంతానం ఆశీర్వదింపబడుతుంది. తర్వాత రెండులో డి చూసినట్లయితే దేవుడు నీ దాస్ నీకు కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నారు దేవుడు, అప్పుడు నో చెప్పావా అప్పుడు నువ్వు లోబడాలని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విధంగా నువ్వు కొనసాగుతూ ఉంటే, నో చెప్తూ ఉంటే నిన్ను దేవుడు ఎలా వదిలేస్తారండి? నా మాట వింటుంది. ఒక గృహంలోనికి ఎవరన్నా స్నేహితులు బంధువులు వచ్చినప్పుడు మన ఇంట్లో ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ పిల్లలు ఉన్నప్పుడు వారిలోనే తేడాగా చూపిస్తాం. వీడు నా మాట వింటాడు, ఆ చిన్నోడు నా మాట వినడు, పెద్ద పాప నా మాట వినడు అని ఇలా చెప్తాం కదా. దేవుడు కూడా మనల్ని దృష్టించినప్పుడు తను నా మాట వింటుంది, ఆ కుమార్తె నా మాట వింటుంది, ఆ కుమారుడు నా మాట వింటున్నాడని నిన్ను ఏ లోటు లేకుండా ఈ లోకంలో ఆశీర్వదిస్తారు. దేవుడు నో చెప్పినప్పుడు వద్దు, ఆ కార్యం చెయ్యొద్దు, వినొద్దు, మాట్లాడొద్దు, చూడొద్దు, ఆలోచించొద్దు, నీ ప్రయాసను వ్యర్థం చేసుకోవద్దని ఆ విషయాలు దేవుడు చెప్పినప్పుడు నువ్వు కూడా నో చెప్పాలి. అప్పుడు దేవుడు బహుగా దేవుని దృష్టితో నువ్వు ఆ విషయాన్ని చూసి ఆ విషయంలో నో చెప్పినట్లయితే దేవుడు గొప్పగా నిన్ను నన్ను ఆశీర్వదిస్తారు. అంత గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు నో చెప్పకపోవడం వల్ల నీ సంతానం ఆశీర్వదింపబడదు. నీ దేవుడి యొక్క ఆత్మను పరిశోధి శోధిస్తున్నావు, దేవుడితో అబద్ధాలు ఆడుతున్నావు, పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నావు. కాబట్టి దేవుడు చెప్పిన మాటను చేయకుండా ఉండాలంటే దావీదు జీవితం ద్వారా, అనన్య సఫీరా జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. కాబట్టి బహు జాగ్రత్తగా మన జీవితాలు కాపాడుకోవాలి. దేవుడు నో చెప్పారా, మనకు అది ఎంత ఇష్టమైనా వదిలేసే ఆత్మీయ స్థితిలో నువ్వు నేను ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తండ్రి, నీ నామాన్ని ఘనపరచుకొనండి, తోడే ఉండి నడిపించండి. యేసయ్య, ఎంత గొప్పగా మాతో మాట్లాడావయ్యా. నువ్వు నో చెప్పిన విషయాలలో ఆ పాపం గురించి కానీ, ఆ ఆలోచన గురించి కానీ, ఒకరి గురించి కానీ వద్దు, అని చెప్పిన విషయాలలో మేము కూడా నో చెప్పడానికి, నాకు కూడా నీకు ఇష్టం లేకపోతే వద్దు ప్రభా అని నీ దృష్టితో ఆ సమస్యను చూసి మేము దూరం చేసుకునే గొప్ప ఆత్మీయ స్థితిని, నీకు విలువిచ్చే గొప్ప కృపను మాకు అనుగ్రహించండి దేవా. నీ నామాన్ని ఘనపరుచుకోనండి సర్వశక్తిమంతుడా. యేసయ్య, ఎంత గొప్ప భాగ్యమయ్యా మాతో మాట్లాడిన దేవా. దావీదులాగా ప్రభా నేను మిమ్మల్ని నీ మాట నిజమని నమ్మే కృపను సర్వశక్తిమంతుడా నువ్వేంటో మాకు తెలుసు కాబట్టి మా సంతానాన్ని ఆశీర్వదిస్తావు. నీ నీ దాసుడిగా నీ బిడ్డలుగా మాకు స్పష్టంగా చెప్తున్నప్పుడు లోబడే హృదయాన్ని మేము పొందడానికి మాకు సహాయం దయచేయండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి అటువంటి ఆత్మీయ స్థితిలోనికి రావడానికి నీ కృపను అనుగ్రహించి నీ కృపలో నిలబెట్టి బలపరిచి నీ నామాన్ని ఘనపరచుకొనగలరని, నువ్వే కార్యం జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా, దేవుడు నో అని చెప్తున్నప్పుడు నువ్వు కూడా నో చెప్పాలి. అప్పుడు చెప్తామా, మన సంతానం ఆశీర్వదింపబడుతుంది, మనము ఆశీర్వదింపబడతాం. కానీ నువ్వు నో చెప్పకపోతే అనన్య సఫీరలాగా హఠాత్తుగా మన జీవితాలు ముగించబడతాయి. దేవుడు మీతో మాట్లాడినట్లయితే ఒక్కసారి నిర్ణయం తీసుకోండి. ప్రభా, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నో చెప్తున్నావయ్యా, కానీ నేను కూడా నో చెప్పే గొప్ప కృపను నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం దేవుడు నో చెప్పిన ప్రతి విషయాలలో నాకు కూడా వద్దు ప్రభా, నేను చేయను ప్రభా అని అనే ఆత్మీయ స్థితిలోనికి మనం అందరం వచ్చి ఆయనకు మహిమార్థంగా ఈ లోకంలో జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని బాహుగా ఆశీర్వదించి కాచి కాపాడను గాక. Amen, amen, amen.
ఇసేనాశ్రయము, ఇసేనాధారము, ఇసేనాశ్రయము, ఇసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. ఇసేనాశ్రయము, ఇసేనాశ్రయము, ఇసేనాధారము.